సో ఈ సినిమాలో కూడా మామూలుగా లేదుగా చూసారుగా ట్రైలర్లో ఒక రేంజ్లో ఉంది ఆ న్యూ లుక్తో న్యూ లాంగ్వేజ్తో న్యూ బాడీ లాంగ్వేజ్తో మన ముందుకు వస్తున్నారు అలీగారని చెప్పాలి హలో విశాఖ అందరికీ నమస్కారం పాత్రిక మేత్రులకి మీడియా సోదరులకి ఇక్కడికి వచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ స్వాగతం సుస్వాగతం అలాగే ఇందాక ఈ వేదిక మీద అదిరిపోయే డ్యాన్స్ చేశారు కళన్న కళాకారులన్నా చాలా ప్రేమించే జిల్లా ఒకటి ఉందంటే అది విశాఖ జిల్లా ఎంతోమంది కళాకారులు ఇక్కడి నుంచి వచ్చారు డైరెక్టర్స్ వచ్చారు మ్యూజిక్ డైరెక్టర్లు వచ్చారు కానీ విశాఖలో ఒక వజ్రం ఉంది ఆ వజ్రం పేరే పూరి జగన్నాథ్ నాకు హాలీవుడ్లో ర్యాంబో తెలుసు ఇక్కడ టాలీవుడ్లో మా ర్యాపోపో తెలుసు ఈ సినిమాలో తను పడిన కష్టం అట్టా ఇట్టా కాదు సాంగ్ షూటింగ్కి వెళ్ళే ఒకరోజు చూద్దామని సెట్కి తను నిరంతరం కష్టపడుతూనే ఉంటాడు తన ఎనర్జీతోటి ఇక పూరి జగన్నాథ్ గారు డైలాగ్స్ తోటి మణిశర్మ గారు మ్యూజిక్ తోటి తన స్టెప్పులతోటి స్టెప్ అమ్మార్ మీరు చూశారు ఇందాక టీజర్ చూశారు ఇది ఒక అద్భుతమైన సినిమా కాబోతుంది మా పూరి జగన్నాథ్ గారికి మళ్ళీ పూరి ఎక్కడ తగ్గడో కరెక్ట్గా ఒక ట్యాబ్లెట్ వేస్తాడు అంతే ఆ ట్యాబ్లెట్ రేపు పదిహేనో తారీఖు రెడీగా ఉంది సో మీరందరూ రెడీగా ఉండాలని అలాగే పూరి ఫ్యాన్స్కి రామ్ ఫ్యాన్స్కి ఇందాక మరి పూరి జగన్నాథ్ గారు తీసిన సినిమాలు అవ్వచ్చు మొదటి సినిమా బద్రి ఆ తర్వాత బ్యాక్ టు బ్యాకు ఒక డైరెక్టర్కి ఇన్ని సినిమాలు డేట్ అవ్వచ్చు అమ్మ నాన్న తమిళమ్మ అవ్వచ్చు శివమణి అవ్వచ్చు ఒక టెంపర్ అవ్వచ్చు ఒక బిజినెస్ మ్యాన్ అవ్వచ్చు అలాగే బుజ్జిగాడు ఫ్రమ్ చెన్నై తర్వాత మళ్ళీ కెమెరామెన్ గంగతో రాంబాబు ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు స్మార్ట్ శంకర్ అయిన తర్వాత సో మన అందరికి తెలుసు కోవిడ్ మొత్తం ప్రపంచాన్ని కుదిపేసింది ఆ టైంలో లైగర్ సినిమా ఒక అద్భుతమైన చేయాలని చెప్పేసి అనుకొని ట్రై చేశారు ఓకే భగవంతుడు మనకి అవకాశం లేదు ప్రతి డైరెక్టర్కి ప్రతి హీరోకి ప్రతి నిర్మాతకి ప్రతి బ్రానర్కి ఒక హిట్టు ఫ్లాప్ ఉంటుంది ఏ డైరెక్టర్ అయినా ఏ నిర్మాత అయినా ఫ్లాప్ తీయాలనుకోరు హిట్టు తీయాలి అనుకుంటారు ఎందుకంటే జనాల్ని మెప్పించాలి హిట్టు కొట్టాలి అనే ఆ ఉద్దేశంతో ఒక పాయింట్ని తీసుకొని సినిమా చేయడం జరుగుతుంది మళ్ళీ ఇప్పుడు ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రాబోయే సినిమా డబుల్ స్మార్ట్ శంకర్ ఇక మా ర్యాపో థియేటర్ని థియేటర్కి పట్టిన తుప్పిని వదిలిపెట్టడానికి పదిహేనో తారీఖు వస్తున్నాడు సో మీరందరూ రెడీగా ఉండండి అలాగే ఇక మా కావ్య క్యా కాంప్ కరీదియా అరేరే అమ్మాయి ఏం డ్యాన్స్ చేసిందంటే అద్భుతంగా డ్యాన్స్ చేసింది అలాగే ఇక మా వంశీ అలాగే మా భద్రం మా విషు తను కూడా చాలా కష్టపడి అలాగే మా నిర్మాత చార్మి కౌర్ గారు అండ్ ఎంటైర్ యూనిట్ ఈ సినిమాని సక్సెస్ చేయాలని చాలా కష్టపడ్డారు డెఫినెట్గా ఫలితం దక్కుతుందని నేను ఆశిస్తున్నాను సో మా నమ్మకాన్ని మీరు ఒమ్ము చేయరని నేను కోరుకుంటున్నాను ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన విశాఖ ప్రజలకి ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే ఓ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అలీ గారు మీకు కూడా థ్యాంక్ యూ సో మచ్ కాదు మీరు ఆ లాస్ట్ డైలాగ్ ఏదో ఆ లాంగ్వేజ్ లో ట్రై చేస్తారేమో అనుకున్నా నేను రోహిణితో చెప్తున్నారే అది ఒకసారి దాని అర్థం ఏంటో తెలియదు అర్థం ఏంటంటే ఇది అమెజాన్ ఫారెస్ట్ లో ఒక లాంగ్వేజ్ ఉంది ఆ లాంగ్వేజ్ ని కనిపెట్టి ఆ క్యారెక్టర్ ని క్రియేట్ చేసింది పూరి జగన్నాథ్ ఈడియట్లో మీకు తెలుసు బండి మీద ఎందుకు వస్తానో ఎందుకు ఇసుకేస్తానో నాకే తెలీదు ఆ ఇసుక బీదర్లో దొరకదా అని మా మా అన్న అడిగాడు అది అక్కడ దొరకదు ఇక్కడ తీసుకెళ్తున్నాను తీసుకెళ్తానని కానీ ఇసుకే చూశాడు కానీ నేను తీసుకెళ్ళేది ఇంకోటి బండ్లు అదే అనమాట సో థ్యాంక్ యూ సో మచ్ దాని అర్థం ఏంటి అంటే హ్యాపీగా నవ్వుకోండి అంతే నాకు అత్తినెట్గా ఎస్ నా కోసం ఆ లాంగ్వేజ్ కనిపెట్టి రాసి అద్భుతమైన క్యారెక్టర్ సృష్టించి చేసా అండ్ నేను కూడా ఆ బట్టలు ఇంత అడిగావు కదా అది బాగా చల్లగా ఉంది బొంబాయిలో షూటింగ్ చేసాం అది కాయకచౌడి అన్నమాట ఓకే అండి